ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక విలక్షణమైన తీర్పునిచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే ఓట్ల సునామీని కురిపించారు. అంటే ప్రేమ వచ్చినా సరే, కోపం వచ్చినా సరే, కోపాన్ని ఎట్లా ప్రదర్శిస్తారో ప్రేమను కూడా ప్రదర్శిస్తారో అనడానికి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటే గతంలో అంతే పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చారు. అప్పుడు కూడా ఊహించండి, నూట యాభై ఒక్క సీట్లు సింగిల్ పార్టీకి రావడం అనేది ఊహించండి. వైసీపీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు, నూట యాభై ఒక్క అసెంబ్లీ సీట్లు వస్తాయని కూడా అప్పుడు కూడా ఎవరు ఊహించలేదు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అప్పటిదాకా ఉన్న ఐదేళ్ల ప్రభుత్వాన్ని తిరస్కరణ కంటే ఒక ఛాన్స్ ఇవ్వండి అనే దానికి ఇటు మద్దతు ఇస్తే, ఇప్పుడేమో ఉన్న ఈ ప్రభుత్వానికి అంటే వైసీపీ ప్రభుత్వానికి పూర్తిగా వ్యతిరేక తీర్పునిచ్చారు. అంటే కింది నుంచి పైదాకా టాప్ టు బాటమ్ ఎక్కడా కూడా ఒక అవకాశం ఇవ్వలేదు. కొన్ని గత ఐదేళ్లుగా చూస్తే మీకు వైసీపీకి నూట యాభై ఒక్క అసెంబ్లీ, ఇరవై రెండు పార్లమెంట్ సీట్లతో పాటు పంచాయతీ ఎన్నికలు జరిగినా ఒకే వైపు తీర్పిచ్చారు. అట్లానే మనకు పార్లమెంట్ ఉప ఎన్నిక, తిరుపతి ఉప ఎన్నిక వచ్చినప్పుడు కూడా గురుమూర్తి గారిని, డాక్టర్ గురుమూర్తి వైసీపీని గెలిపించారు. ఎమ్మెల్సీ ఎన్నికల దాకా ఈ వ్యతిరేకత కనిపించలేదు. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ ఎన్నికల వచ్చేదాకా ఈ వ్యతిరేకత కనిపించలేదు. అప్పటి నుంచి ఆ వ్యతిరేక ఫలితాలు మొదలైనవి. అంటే అప్పుడే నిజంగానే నష్ట నివారణ చర్యలు తీసుకొని ఉంటే వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఇంత దుర్మార్గంగా అంటే ఆయన ఓడిపోకపోయేవాడు. కానీ ఎప్పుడైతే ఇంకా అహంకారం పెరిగి నేను చెప్పిందే కరెక్టు, అన్ని ఎన్నికల్లో నాకే నాకే తీర్పిస్తున్నారని చెప్పి మొదటి నుంచి వివాదాస్పదంగా మారి ప్రజావేదిక కూల్చివేత నుంచి మొదలుకొని అప్పటికున్న పాత ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి అసలు అవశేషాలు ఏముండొద్దు, ఆయన పరిపాలన అవశేషాలు ఏముండొద్దు అని మూడు రాజధానుల ప్రతిపాదన నుంచి మొదలుకొని జస్ట్ ఆయన పంతొమ్మిది వందల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో గెలవగానే జూన్లో ప్రమాణ స్వీకారం అయితే మనకు డిసెంబర్ నుంచి మూడు రాజధానుల ప్రకటన చేయడం, మౌనంగా ఉన్న ఓటర్లు ఒకేసారి నాలుగున్నరేళ్ల తర్వాత భగ్గుమని పేలిపోయినారు నేను అనుకుంటున్నాను. దానిలో ఒకటి ఆయన అవినీతి, జగన్మోహన్ రెడ్డి అవినీతి, రెండోది అహంకారము, ప్రజల్ని కలగకపోవడము, కనీసం ఎమ్మెల్యేలకు కూడా ఛాన్స్ ఇవ్వకపోవడం. అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పోలిక తీసుకుంటే తెలంగాణలో కేసీఆర్ ఏ పొరపాట్లు చేసిండో అదే పొరపాట్లను అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు. ముఖ్యంగా ఒక్కసారి కూడా కలవని ఎమ్మెల్యేలు మాజీలు అయిపోయారు ఐదేళ్ళు ఉంటే కూడా. అంటే ఆశ్రిత పక్షపాతం, అవినీతి, అహంకారము, ఆధిపత్య ధోరణి, ఇవన్నిటితో పాటు తాను అనుకుందే వేదం, సీతయ్య ఎవరు చెప్పినా వినడు అని సలహాలను కూడా దూరం పెట్టడం. అందుకనే సలహాదారు నలభై మంది ఉండి ఏం చేస్తున్నారు అని అంటే అన్నీ తప్పు నిర్ణయాలు జరిగినాయి అనేది ఒకటి వచ్చింది. అంతే అంతకంటే ముందు ప్రతిసారి ప్రతి నిర్ణయం కూడా చిన్నదైనా పెద్దదైనా కూడా హైకోర్టు నుంచి, కింది కోర్టు నుంచి మొదలుకొని హైకోర్టు, అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు కూడా కొట్టివేయడం, ఇవన్నీ జరిగినాయి.
దీనికి తోడు ప్రతిపక్షాలు ఏకం కావడం కూడా, అంటే ఎప్పుడైనా ఓటర్లు తమ పార్టీ గెలుస్తుందా, తమ నాయకుడు గెలుస్తుందా అని చూస్తుంటారు. ఓటర్లు కూడా తమ ఓటు వేస్ట్ కావద్దని కోరుకుంటుంటారు. కానీ అంతకుముందు పంచాయతీ ఎన్నికల్లో కానీ మిగతా ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో కానీ వీళ్ళు ప్రతిపక్షాలు ఏకం కాలేకపోయారు. రెండు వేల పద్నాలుగులో కలిసి ఉంటే కలదు సుఖం సినిమా పెట్టి జనసేన పోటీ చేయకపోయినా బీజేపీ జనసేన టీడీపీ కూటమి చేస్తే జడ్జి ఓ రకం చెప్పిన వంద ఒక సీట్లు టీడీపీకి, ఐదు సీట్లు బీజేపీకి వచ్చాయి. జనసేన పోటీ చేయలేదు. విడిపోతే చెడిపోతామన్నందుకు మంచి ఉదాహరణ రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి వారే యమునా తీరా అయితే మరి ఆరు శాతం ఓట్లు వచ్చిన జనసేన కూడా పెద్ద ఎత్తున టీడీపీకి నష్టం చేసింది. బీజేపీ పెద్ద ఓట్ల శాతం లేకపోవచ్చు. ఇప్పుడు కూడా బీజేపీకి ఓట్ల శాతం లేవు. కానీ చాలా వరకు ఏమైందంటే టీడీపీ జనసేన ఓట్లు కలవడం వల్ల వీళ్ళందరూ మిత్రులు ఏకమై ఉన్నారు అని మన వ్యతిరేకతను సరిగ్గా నిరు చూపెడితే అక్కడ ఆ వ్యతిరేక ఓట్లు చీలిపోకుండా ఉంటాయనేది పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేయడం, ప్రజలు కూడా దాన్ని హర్షించి దానికి మద్దతు ఇవ్వడం జరిగింది. రెండోది ఏంటంటే ప్రతిపక్షాలు ఏకమై ఒకే తాటి మీద నిలవడంతో పాటు ఓట్ ట్రాన్స్ఫర్ కూడా పెద్ద ఎత్తున అయింది. అంటే మీరు ఈ విజయాల కారణం కేవలం విజయ మన జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతనా అంటే వ్యతిరేకత ఎంత ఉందో, మన వ్యతిరేక ఓటు వేస్తే అవతల వాడు అందుకునేవాడు ఉన్నాడు, అక్కడ గెలిచే అవకాశం ఉంది అనుకున్నప్పుడే నూట ముప్పై ఐదు సీట్లు టీడీపీకి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి అసెంబ్లీ, రెండు పార్లమెంట్ సీట్లు, గెలిచిన అన్ని సీట్లు మనకు పవన్ కళ్యాణ్ గెలవడం. గట్టిగా మాట్లాడితే బీజేపీకి ఇచ్చిన ఆరు సీట్లలో మూడు పోయినాయి, మూడే వచ్చినాయి. కనుక ఆ సీట్లను కనుక జనసేనకి ఇచ్చుంటే జనసేన పూర్తి ఫలితాలు సాధించేది అని కూడా అభిప్రాయం వ్యక్తమవుతున్నది. కనుక ఏదైనా సరే ఇటు నుంచి అటు షిఫ్ట్ అయింది ఓటు. జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒకటి ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు ఇచ్చింది. అన్ని చూసుకుంటే ఒక పార్లమెంట్ సీట్ తక్కువ వచ్చిన ఇరవై ఒక్క పార్లమెంట్ సీట్లు కూటమికి, అట్లాగే నూట అరవై నాలుగు వరకు ఇటు వెళ్ళింది. అది ఎవరు ఊహించని ఫలితం వరకు చెప్పాలంటే అసలు గెలిచిన వాళ్ళు కూడా ఇంత పెద్ద ఎత్తున వస్తుందని అనుకోలేదు. కేసీఆర్ గారు చెప్పిన చేసిన తప్పును ఒకటి రెండు సరిదిద్దుకునే ప్రయత్నం చివరిలో చేశారు. అభ్యర్థులను మార్చకపోగా ఇక్కడ మార్చకుండా చేయడం వల్ల తెలంగాణ నష్టపోయిందని, మేము మారిస్తే లాభపడతాం అనుకున్నారు. కానీ మార్చిన వాళ్ళు కూడా కొందరు తెలుగుదేశంలో చేరి లేకుంటే ప్రతిపక్షంలో చేరి వాళ్ళు ఇప్పుడు గెలిచిన సందర్భాలు చూస్తున్నాం. అందుకనే ఆత్మ పరిశీలన చేసుకోవాల్సి ఉంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, నేను ఎందుకు ఓడిపోయానని. అంటే కర్ణుని చావుకు సవా లక్ష కారణాలు ఎట్లాగో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఓటమి కూడా తన స్వయం స్వయంకృతాపరాధంతో పాటు ప్రతిపక్షాలు ఏకం కావడం, దానిలో ముఖ్యంగా కేంద్రంలో ఉన్న పార్టీ కలిసి రావడం, ఇవన్నీ కలిసి ప్రజా తీర్పును ప్రభావితం చేసిన నేను అనుకుంటున్నాను. ప్రజా తీర్పే అంతి అంకితం అంతిమం. ఎందుకంటే ఎప్పుడైనా చరిత్ర నిర్మాతలు నాయకులు కాదు, పార్టీలు అంతకంటే కాదు, చరిత్ర నిర్మాతలు ప్రజలే. ఎవరిని దించాలన్నా ఎవరిని అందరం ఎక్కించాలన్నా వాళ్ళే అంతిమ తీర్పు ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యం మొత్తం రాష్ట్రం అంతా కూడా పలుకున్నట్లు, ఒకరినొకరు మాట్లాడుకున్నట్టు, ఒకరికొకరు సంభాషించుకున్నట్టు పెద్ద ఎత్తున తీర్పు కూడా చూస్తే మనకు ఇచ్చాపురం నుంచి మొదలుకొని కుప్పం దాకా ఒకటే తీర్పు వచ్చింది. అంటే వాళ్ళందరూ కూడబలుకున్నట్టు వైసీపీకి వ్యతిరేకంగా ఓట్లు వేశారు, కూటమికి అనుకూలంగా ఓట్లు వేశారు. అందుకని ఈ తీర్పు ఎట్లా ఉంటుందంటే ప్రజలు తలుచుకుంటే ఎవరినైనా అందరాలు ఎక్కిస్తారు, లేకుంటే దించేస్తారు అని మంచి ఉదాహరణ. దీన్ని బట్టి రాజకీయ పార్టీలు వీళ్ళందరూ సమీక్ష చేసుకోవాల్సింది ఏంటంటే, అధికారం ఉన్నప్పుడు అహంకారంతో పోతే, అధికారం ఉన్నప్పుడు తమను మించిన వారు అనుకుంటే మళ్ళీ వాళ్ళను ఎక్కడ తీసుకురావాలని అక్కడ తీసుకొస్తారు. దానికి మంచి ఉదాహరణ ఇటీవల తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో కూడా మనం పార్లమెంట్ ఎన్నికల్లో జీరోతోని వన్ ఆర్ నన్ అన్న కేసీఆర్ గారిని ఎట్లా కిందికి దించారో, పార్టీ పెట్టిన నాడు ఏ పరిస్థితి ఉందో ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అంతే, కేసీఆర్ గారి పరిస్థితి అంతే. పార్టీ పెట్టిన నాడు ఏ పరిస్థితి ఉందో ఆ పరిస్థితికి దిగజా దిగజార్చారు ప్రజలు. దీన్ని అర్థం చేసుకొని ప్రజల మూడును గమనించాలి, తమ పరిపాలన విధానాలను సంస్కరించుకోవాలి. మళ్ళీ ఫినిక్స్ పక్షిలాగా ఎగురుతామనుకుంటున్న వీళ్ళు మరి ఆ జవసత్వాలు కూడగట్టుకోవాలంటే ప్రజల మన్ననలు తప్పు చేసిన తప్పులు మళ్ళీ చేయమని నిరూపించుకోవాలి. మళ్ళీ కొత్త ప్రభుత్వానికి కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి. గత ప్రభుత్వం చేసిన అహంకారము, గత ప్రభుత్వం చేసిన విధ్వంసము, ఇవన్నీ కూడా మరి మళ్ళీ చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వానికి మొట్టమొదటి సవాలు ఆ ప్రభుత్వంలాగా మరి మళ్ళీ ఆ ప్రభుత్వంలోని పార్టీల వ్యక్తుల్లాగా విధ్వంసానికి పూనుకోవడం, లేకపోతే మరి ఏదైతే అభివృద్ధిలో మళ్ళీ అవినీతి చోటు చేసుకోవడం కాకుండా చూడాలి. వాళ్ళు చేసిన తప్పులు ఈ కొత్త పాలకులు చేయకపోతే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది.